Hi friends, welcome to my channel. ఈ వీడియోలోని ఏపీలోని సెప్టెంబర్ నెలకు సంబంధించి రేషన్ పంపిణీ చేస్తూ డిపో మేనేజర్ గారు అనేది సర్వేని అనేది చేస్తారు. ఈ సర్వేలోని ఎలాంటి క్వశ్చన్లు అడుగుతారు, అదేవిధంగా దానికి సమాధానం మనం ఏ విధంగా చెప్పాలనేది వీడియోలో చక్కగా మీకైతే నేను చెప్పడం జరుగుతుంది. వీడియోని లాస్ట్ వరకు చూడండి, చాలా చిన్న వీడియో. అదేవిధంగా చాలా చక్కగా ఈ సర్వే గురించి అయితే మీరు తెలుసుకొని ముందుగానే మీరైతే ఏ విధంగా మీ యొక్క డిపో మేనేజర్ గారికి చెప్పాలో ఈ వీడియోలోనే చక్కగా మీకైతే అందుతుంది. కంపల్సరిగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. సెప్టెంబర్ నెలకు సంబంధించి మీ యొక్క మేనేజర్ గారు మీకు బియ్యము, నూనె, పప్పు ఈ సరుకులు అనేది మీకు ఇస్తూనే ఒక చిన్న సర్వే అనేది చేస్తారు. ముందుగా మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది అడుగుతారు. చక్కగా మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది ఇవ్వండి, అదేవిధంగా చెప్పండి. సో ఫ్రెండ్స్, దాని తర్వాత మీకు ఎంత ల్యాండ్ ఉందనేసి అడుగుతారు, మీకు పొలం ఎంత ఉందనేసి అడుగుతారు. కంపల్సరీగా మీకు ఉన్నట్టయితే ఉంది అని చెప్పండి, లేకపోతే లేదు. ఒకవేళ ఉంటే ఒక ఎకరం ఉందనేసి చెప్పండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే మీకు జీడి తోట అనేది ఉందా అనేసి అడుగుతారు. కొండ పోడుల్లోని వేసుకుంటారు కదా, జీడి తోటలు ఉన్నాయా అనేసి అడుగుతారు. ఒకవేళ మీకు ఉంటే ఉంది అని చెప్పండి, లేకపోతే లేదని చెప్పండి. ఓకేనా? నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే జీడి తోట ఒక ఎకరం ఉందనేసి చెప్పండి. అదేవిధంగా జీడి తోటల్లోని చింత చెట్లు ఏమైనా ఉన్నాయా అనేసి అడుగుతారు. ఒకవేళ ఈ చెట్లు అనేది ఉంటే ఉంది అని చెప్పండి, లేకపోతే లేదని చెప్పండి. సో ఫ్రెండ్స్, ఈ విధమైన క్వశ్చన్లు. అదేవిధంగా పొలంలోని ఏ రకం పంట వేయడం జరిగిందనేసి అడుగుతారు. ఒకవేళ పొలంలో మీరు పంట వేసి ఉంటే వేసామని చెప్పండి, లేకపోతే లేదు. ఒకవేళ వేసి ఉంటే ఒక ఎకరం వేసాం పంట అనేసి చెప్పండి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా సింపుల్గా సర్వేన్ అనేది మీరు కంప్లీట్ చేసుకుంటారనేసి వీడియో ద్వారా తెలియజేస్తున్నా. చక్కటి అప్డేట్తో కలుద్దాం. Bye friends, have a nice day.